హాయ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే మాత్రం చాలా చాలా బాగున్నానండి. సో ఈరోజు వీడియో ఏంటంటే ఫిఫ్త్ డే వీడియో అండి. ఫోర్త్ డే వీడియో అనేది తీయలేదనమాట. చాలా నీరసంగా అయితే అనిపించిందండి ఆ రోజు అయితే. అస్సలు తీయడానికైతే కొంచెం కూడా ఇంట్రెస్ట్ అయితే లేదు. ఇంకా పూజ అనేది చేసుకొని ఇంకా అలాగైతే ఆ రోజు అయితే చేసేసాను అనమాట. ఇంకా వీడియోస్ అయితే ఏం తెలియదు. అయితే ఇదైతే సోమవారం రోజు అయితే ఫిఫ్త్ డే తీసానండి, ఇంకా ఐదో రోజు అనమాట. సో అమ్మవారికి అయితే ఇంకా మార్నింగ్ ఇంకా పూజ అనేది ఇలా చేసుకుంటున్నాను. ఈరోజు అయితే చాలా మందార పూలు అనేది పిన్ అనేది పంపించిందండి. వాళ్ళ దగ్గర చాలా ఎక్కువ చెట్లు ఉన్నాయన్నమాట. సో ఇంకా అన్ని పువ్వులు కూడా ఇంక ఇలా నవరాత్రులు చేసుకుంటున్నానని తెలిసి పంపించింది అనమాట. సో ఇంక ఈరోజు అయితే గులాబీలు ఇంకా చామంతులతో అయితే అలంకరించలేదు అమ్మవారికి అయితే, ఇలా రెడ్ కలర్ ఫ్లవర్స్తోని, ఇంకా మా దగ్గర ఉన్న కొన్ని వైట్ అండ్ పింక్ కలర్ ఫ్లవర్స్తో అయితే ఇలాగ అమ్మవారిని అయితే అలంకరించేసానండి. ఆ తర్వాత అయితే నార్మల్గా ఇంకా దీపం అది పెట్టేశాను అనమాట. ఫస్ట్ అయితే కొన్ని కనుక వేద్దాం అనుకున్నాను పువ్వులు అనేది, రెడ్ కలరు గులాబీలు తీసుకొచ్చాను కదా, ఇంకా నైట్ అనేది వేద్దాం, ఇంకెలాగ ఎక్కువగా ఉన్నాయని చెప్పేసి ఇలా అయితే చేశానండి. నేను మార్నింగ్ అనేది నార్మల్ దీపారాధన చేసుకుంటున్నానండి. ఎందుకంటే అమ్మవారికి నవరాత్రిలో నైట్ టైమే కదండి పూజ అనేది చేయాలి. సో నేనైతే నార్మల్గా చేసుకుంటున్నాను మార్నింగ్ అనేది. ఇంకా ఈవినింగ్ అనేది కుంకుమ పూజ అనేది డైలీ చేసుకుంటున్నాను అనమాట. సో నేను ఈ సంవత్సరం ఫస్ట్ టైం తెలుసు చేస్తున్నాను. నాకైతే మాత్రం పూర్తిగా తెలియదు. ఏమైనా తప్పులు ఏమైనా ఉంటే దయచేసి అర్థం చేసుకుని ఏమైనా ఉంటే నాకు చెప్పండి కామెంట్లో, నేనైతే నేర్చుకుంటాను అనమాట. సో ఇలా మామూలుగా అయితే పూజ అనేది నార్మల్గా చేసుకొని ఇంకా వైట్ కలర్ ఫ్లవర్స్తో అయితే అచ్చన్ టైప్లోనైతే అమ్మవారు ఇదనేది వింటూ ఇంకా చేసుకుంటున్నాను అనమాట. అష్టోత్తరం అంటూ వింటూ ఇంకా నార్మల్గా అయితే. ఇంకా ఈరోజు అయితే ఇంకా ఐదో రోజు కదండి. సో ఇంకా సాయంత్రం అయితే ఇంకా బాగా చేసుకుందాం అని చెప్పేసి ఇంకా మార్నింగ్ అయితే ఇలా చేసుకున్నాను అనమాట. నేను డైలీగా ఇంకా పని హారతి అనేది ఇస్తాను అనమాట, ముత్యాల హారతి అనేది. సో ఇంకా ఈరోజు అయితే ఇంకా నా దగ్గర కోమాగెంట్స్ అయితే తీసుకురాలేదండి మా ఆయన. ఇంకా ఈరోజు తాంబూలం అనేది ఇచ్చేసి ఇంకా చిలకడ దుంప అనేది ఇంకా పెట్టాను అనమాట. అమ్మవారికి చాలా ఇష్టం కదా పానకం, ఇంకా చిలకడ దుంప అనేది పెట్టాను. సో అదండి ఈరోజు మార్నింగ్ వీడియో అనమాట. సో ఈవినింగ్ అనేది ఇంకొంచెం బాగా కుదురుతుంది అనమాట. ఎప్పుడు కూడా ఈవినింగ్ చాలా టైం అనేది ఎక్కువ స్పెండ్ చేస్తాం కదా అమ్మవారితోని, ఎక్కువ టైం అనేది తీసుకుంటున్నాను అనమాట ఈవినింగ్ అనేది. ఇంకా మార్నింగ్ అనేది ఇంకా సింపుల్గా అయితే చేసుకుంటున్నానండి. అయితే నా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేసి ఇంకా ఫాలో అయితే చేయండి ప్లీజ్. అసలు ఎవరు ఫాలో చేయట్లేదండి, చూస్తున్నారు కానీ ఫాలో చేస్తే ఒక చిన్న లైక్ ఇంకా చిన్న కామెంట్ అయితే చేయండి, చాలా హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. అంటే మనం ఇంతలాగా తీస్తున్నందుకు ఎవరైనా మన కోసం అర్థం చేసుకొని మనకి ఇది చేస్తున్నారు, కామెంట్ చేస్తున్నారు అనే ఒక ఆనందం అనేది ఉంటుంది కదండి ప్రతి ఒక్కరికి కూడా. సో నాకైతే మాత్రం అలా ఇష్టం అనమాట, ఎవరైనా కామెంట్ చేస్తే వింటూ వినడం అనేది.
అయితే ఇంకా ఈవినింగ్ అనేది మన పువ్వులన్నీ ఇంకా అలంకరించేసానండి. అవి సాయంత్రానికల్లా వాడిపోతాయి కదండి మందార పువ్వులు అనేది మొత్తం వడిలిపోయి ఇంకా కింద పడిపోయామన్నమాట పువ్వులన్నీ కూడా.
ఉసే ఇక్కడ వెయ్యకే, అక్కడ వెయ్యి.
ఇంకా అవన్నీ తీసేసి ఇంకా నేనైతే కొన్ని తెల్ల పువ్వులు అనేది మా చెట్లకి అనేది పూసాయండి, నందివర్ధన పువ్వులు అనేది. సో అవన్నీ తీసుకొచ్చి ఇంకా గులాబీలతోనైతే ఇంకా అమ్మవారికి అయితే అలంకరించాను. అలాగే మల్లెపూలు కూడా, మల్లెపూలు అనేది నేను చేతిమాల అనేది కడతానండి, మీ అందరికీ తెలుసు కదా, చాలాసార్లు చూపించాను. నాకు చా చేతిమాల అనేది చాలా ఇంట్రెస్టింగ్గా చాలా దగ్గరికి కూడా కడతానండి. ఇంకా డైలీగా ఎన్నో కొన్ని పూలు అనేది కొంచెమైనా సరే అమ్మవారి మట్టుగా అయితే డైలీగా అనేది పోస్తున్నాయండి.
ఫైవ్ టెన్ ట్వంటీ థర్టీ అని ఉంది కదా, స్కిప్ అవుతుందా?
సో ఇంకా నేనైతే డైలీ ఇంకా అమ్మవారికి అయితే మల్లెపూలు అనేది పెడుతున్నాను. మల్లెపూలు అయితే ఏమీ కొనట్లేదు, మా చెట్లకి పూసినవి అవైతే మాత్రం.
చెప్పలేదా?
ఇంకా కొన్నే వస్తాయండి, ఎక్కువగా రావు.
టెన్ చేయరు.
ఒక త్రీ డేస్ ఒక టూ డేస్ దాకా వస్తాయి, తర్వాత నుంచి మరి రావు. నేనైతే ఈ నవరాత్రులు తొమ్మిది రోజులు కూడా రావాలి అని అయితే అనుకుంటున్నాను. మరి ఏమవుతుందో చూడాలి. అంటే వర్షాలు అనేది కంటిన్యూస్గా పడుతున్నాయండి. వర్షం పడితే ఏమవుతుందంటే మొగ్గ అనేది కొంచెం పాడైపోయి పురుగు పట్టేస్తున్నట్లుగా అయిపోతుంది అనమాట. అందువల్ల ఇంక మరి మొగ్గలు రావు. వర్షాకాలం అనేది స్టార్ట్ అయిపోయింది కదా మనకి ఎలాగో ఫిబ్రవరి అనేది. డైలీ కంటిన్యూస్ వారం రోజుల నుంచి వర్షం పడుతుంది, అసలు పువ్వులు కూడా ఎక్కువ పొయ్యట్లేదు. ఇంకా రాధాకృష్ణ పువ్వులు అంటారు కదండి, ఇవైతే మాత్రం పింక్ కలర్వి.
అలాగా ఓన్లీ ఫైవ్ మెంబర్స్ వెళ్ళాలి.
ఈ పాదు కూడా ఉందన్నమాట, చాలా పెద్దది.
అదే వన్ వేసుకోవాలి.
సో ఇవైతే అమ్మవారికి అనేది ఇష్టం అనమాట. నైట్ టైం ఇవి కూడా విడుస్తాయి అనమాట.
లేదు ఎందుకు ఇప్పుడా?
సో ఇంకా అవైతే తీసుకొచ్చి ఇంకా అమ్మవారికి అచ్చన్ టైప్లోనైతే ఫస్ట్ అయితే ఇంకా పువ్వులతో అయితే చేసుకుంటున్నానండి.
ఇప్పుడు కొంటారా? ఇప్పుడే అయిపోతుందా? ఎందుకు ఎలా ఉంది?
అలాగే దాంతోపాటు కొన్ని సన్నజాజులు, కొన్ని విడి పువ్వులు కూడా తీసుకొచ్చానండి, మల్లెపూలు.
ఎక్కడ కొంటారా? అవసరం లేదులే, తీసుకోండి.
ఇంకా వాటితో కూడా ఇలా అమ్మవారి అష్టోత్తరం వింటూ కూడా చేసుకుంటున్నాను అనమాట.
అలాగే ఓన్లీ ఫైవ్ మెంబర్స్ పిలవాలి. నీకు నెక్స్ట్ పంపించండి, సెవెన్ వేసుకోండి.
అయితే కందదీపం అనేది మొన్నే పెట్టానండి శుక్రవారం రోజు.
వదిలే, సెవెన్
సో నాకైతే ఇక్కడ అసలు కంద అనేది దొరకట్లేదు మాకు.
మెసేజ్ పెట్టాం దానికి.
ఇక్కడ మోరులో కూడా ఉన్నాయి, అప్పుడు వెళ్ళేటప్పుడు అయితే ఉన్నాయి, ఇంకా నిన్న వెళ్ళేటప్పుడు అయితే లేవన్నమాట.
మెసేజ్
ఇంకా బుధవారము ఇంకా లక్షవారం అయితే పడుతుంది అని చెప్పారనమాట. ఇంకా కంద అయితే దొరకలేదు. ఇంకా ఎలా అయితే నేను ఇంకా పూజ అనేది చేసుకుంటున్నాను. సో కంద ఏం లేదని అయితే చాలామంది బెల్లం దీపం ఇంకా కొబ్బరి దీపం కూడా పెడుతున్నారండి.
తాళం
ఇంకా నేను కూడా ఇంకా తెలుసుకొని ఇంకా బెల్లం దీపం అని కొబ్బరి దీపం కూడా పెట్టాలి. సో నాకు తెలిసినంత మాత్రం అయితే నేనైతే ఇంకా సింపుల్గా అయితే ఇలా అయితే పూజ అనేది చేసుకుంటున్నానండి. ఎక్కువ హంగామా లేకుండా, ఎక్కువగా అన్నీ అన్నీ అందరూ చెప్పినవి చూసి ఇంకా బాగా ఆలోచించి ఇలా చేస్తే బాగున్నా అలా చేస్తే బాగున్నా అనుకుంటా ఇంకా మన దగ్గర ఉన్న వాటితో సింపుల్గా మనం అమ్మవారికి దగ్గరగా ఇంకా అమ్మవారి మనసుకి దగ్గరగా ఉండి భక్తి శ్రద్ధలతోనైతే ఇలా సింపుల్గా అయితే పూజ అనేది చేసుకుంటున్నానండి. చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఎక్కువగా ఏమి కాకపోయినా కూడా నా ఏదైనా ఈ సంవత్సరం నేను ఫస్ట్ టైం చేస్తున్నాను కదా, సో నాకు తెలిసినంత మాత్రంలో నేనైతే ఇలా సింపుల్గా అనేది కానించేస్తున్నానండి పూజ అనేది. సో ఒక్కొక్కరు ఒక్కోలా చెప్తున్నారు, కానీ నేను ఒకే ఒకరి వీడియో ఫాలో అవుతూ ఇంకా ఆమె చెప్పినట్లుగా అయితే చేస్తున్నాను అనమాట.
అవే రాయండి పక్కన.
ఈరోజు అయితే నైవేద్యం వచ్చేసి దద్దోజనం అనేది పెట్టానండి అమ్మవారికి అయితే.
ఏంటంటే టూ త్రీ ఫైవ్ సెవెన్
ఇంకా నైట్ కూడా నేను తాంబూలం అనేది ఇచ్చేసి ఇంకా నైట్ కూడా ఇంకా చిలకడ దుంప ఇంకా పానకం అది పెట్టేసి ఇంకా దద్దోజనం ప్రసాదం కదా అయితే పెట్టాను.
nine రాయకూడదు. నైన్ సెవెంటీన్ నైన్టీన్
ఇంకా పువ్వులతోనైతే అర్చన చేసుకొని ఇంకా కుంకుమ పూజ అనేది చేసుకుంటున్నానండి. చాలా ప్రశాంతంగా చాలా బాగుంటుంది కుంకుమ పూజ చేయడం వల్ల. మనకి చాలా శక్తిని అయితే అమ్మవారు అయితే ఇస్తారండి. కుంకుమ పూజ అనేది అంత పవర్ఫుల్ అనమాట. డైలీగా మనకి ఏం చేయకపోయినా కూడా అమ్మవారి ముందు ఒక ఫోటో ఫ్రేమ్ ముందు ఒక దీపం పెట్టుకొని ఒక పువ్వులతో కొన్ని పువ్వులతో అర్చన చేసుకొని డైలీ కుంకుమ పూజ చేసుకుంటే మనసు అయితే చాలా ప్రశాంతంగా ఉంటుందండి. ఎవరైనా చేయకపోతే ఈ సంవత్సరం కాకపోయినా వచ్చే సంవత్సరం అయినా ఇలా చేసుకోండి సింపుల్గా. సో నేను ఈ సంవత్సరం అనేది స్టార్ట్ చేశాను కదా, ఇంకా వచ్చే సంవత్సరం ఇంకొంచెం బాగా చేసుకోవాలని అయితే మాత్రం అనుకుంటున్నాను. సో ఈ రోజుతోనైతే ఇంకా ఫిఫ్త్ డే కూడా కంప్లీట్ అయితే అయ్యిందండి. నా ఫిఫ్త్ డే పూజ అనమాట ఇది.
ఉండు, వీడు తీసి వెళ్ళిపోదు.
సో వీడియో నచ్చితే లైక్ చేసి ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. ఇంకా దేవీ నవరాత్రులు ఇంకా తొమ్మిది రోజులు అయితే ఉంది కదండి వారాహి నవరాత్రుల్లో. సారీ అండి, దేవీ నవరాత్రులు అనేసాను. అయితే వారాహి నవరాత్రులు ఇంకా తొమ్మిది రోజులు అయితే ఇంకా కంప్లీట్ అవ్వాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఫిఫ్త్ డే అయ్యిందనమాట, ఫైవ్ డే. సో వీడియో నచ్చితే లైక్ చేసి ఇంకా షేర్ చేయండి. ఇంకా నా పూజ అంతా అయిపోయిన తర్వాత ఇంకా నేను దండం పెట్టేసుకొని ఇంకా అమ్మవారికి పూజ చేసిన కుంకుమ కూడా పెట్టేసుకున్నానండి. ఇంకా ఫోర్ డేస్ ఉన్నాయన్నమాట. సో ఈ ఫోర్ డేస్ కూడా ఎలాంటి ఆటంకాలు లేకుండా అయితే బాగా జరగాలని అయితే అమ్మవారికి అయితే మనస్ఫూర్తిగా మొక్కుకున్నానండి. సో నా వీడియోస్ నచ్చితే లైక్ చేసి ఫాలో చేసేయండి. సో అలాగే చిన్న కామెంట్ అయితే చేయండి ఇంకా నా పూజ ఎలా అనిపించిందో. అదండి ఈ వీడియో. బాయ్ అండి.